Hi friends, welcome back to Mamatha's Recipes. ఈరోజు వీడియోలో వేడివేడి అన్నంలోకి తిన్నా కొద్దీ తినాలనిపించే టమాటో కొబ్బరి పచ్చడిని ఎలా చేయాలో చూపించబోతున్నాను. అన్నంలోకే కాదు, చపాతీలోకి, మనం రోజు తినే బ్రేక్ఫాస్ట్ recipe లోకి కూడా చాలా రుచిగా చాలా బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ నూనెను వేసుకొని, నూనె వేడయ్యాక ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ జీలకర్రని, అలాగే ఒక టీ స్పూన్ ధనియాలను వేసుకొని వీటిని దోరగా ఫ్రై చేయండి. ఇలా కాస్త ఫ్రై అయ్యాక ఇందులో ఆరు ఏడు సగానికి కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని, ఐదారు ఎండుమిర్చి ముక్కల్ని, అలాగే ఆరేడు వెల్లుల్లిపాయ రెబ్బల్ని వేసుకోండి. ఇక్కడ నేను సగం పచ్చిమిర్చిని సగం ఎండుమిర్చీలను తీసుకున్నాను. మీరు కావాలంటే మొత్తం పచ్చిమిర్చీలతోనైనా మొత్తం ఎండుమిర్చీలతోనైనా చేసుకోవచ్చు. ఇవి ఇలా ఫ్రై అయ్యాక ఇందులో కొంచెం కరివేపాకుని, అలాగే ఒక కప్పు కట్ చేసుకున్న టమాటో ముక్కల్ని తీసుకోండి. టమాటో ముక్కల్ని వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి రెండు మూడు నిమిషాల పాటు మగ్గించండి. టమాటో ముక్కలు ఇలా మగ్గిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకోండి. తర్వాత ఇందులో కొత్తిమీరని, అలాగే చిన్న నిమ్మకాయ సైజంత చింతపండుని, రుచికి సరిపడా ఉప్పును వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి మూడు నాలుగు నిమిషాల పాటు మగ్గించండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సర్ జార్లోకి తీసుకోండి. ఇప్పుడు పల్సిస్తూ మెత్తగా గ్రైండ్ చేయండి. ఇందులో కొబ్బరి వేసాం కాబట్టి ఇది నలగడానికి టైం పడుతుంది, కాబట్టి మధ్య మధ్యలో కలుపుతూ గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసేటప్పుడు అవసరమైతే రెండు మూడు టీ స్పూన్ల వేడి నీళ్ళను వేసి గ్రైండ్ చేయండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి పోపుని prepare చేసుకుందాము. పోపు కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ నూనెను వేసి నూనె వేడయ్యాక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ శనగపప్పు, అర టీ స్పూన్ మినప్పప్పు, అలాగే రెండు కట్ చేసుకున్న ఎండుమిర్చీలను వేసి ఇవి కాస్త ఫ్రై అయ్యాక ఇందులో మూడు నాలుగు వెల్లుల్లిపాయలను ఇలా నలగొట్టి వేసుకోండి. అలాగే ఇందులోనే కొద్దిగా కరివేపాకును వేసి ఒకసారి కలిపి తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపుని, అలాగే కొద్దిగా హింగువని వేసుకొని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని వేసి బాగా కలపండి. అంతేనండి, కొబ్బరి టమాటో పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా ఒక్కసారి కొబ్బరి పచ్చడి ఇలా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ tasty రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.